దళిత జాతికి పట్టిన చీడపురుగు రెడ్డప్ప అని పార్లమెంట్లో దళిత ప్రతినిధిగా ఏ రోజైనా నోరు తెరిచి మాట్లాడావా అని టీడీపీ నాయకులు సూటిగా ప్రశ్నించారు. పూతలపట్టు నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థి మురళీమోహన్ నామినేషన్ వేస్తున్న సందర్భంగా జొన్న గురకల మత్స్యం గ్రామం నుండి బయలుదేరిన నాయకులు మాట్లాడుతూ రెడ్డప్పని ఇంటికి పంపిస్తాం, దగ్గుమళ్ళ ప్రసాదరావు గారిని పార్లమెంటుకు పంపిస్తామని నినాదించారు. మురళీమోహన్ అఖండ మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. దళిత జాతికి పట్టిన చీడపురుగు రెడ్డప్ప అని ఆగ్రహం వ్యక్తం చేశారు. రెడ్డప్పని గ్రామాల్లో రానివ్వవద్దని పిలుపునిచ్చారు. ముఖ్యంగా దళిత వాడల్లో వెలివేయాలని అన్నారు. కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి సప్తగిరి ప్రసాద్, తవణంపల్లి మండల ప్రధాన కార్యదర్శి మధు యాదవ్, ప్రమోద్ కుమార్, సతీష్, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
అఖండ మెజార్టీతో గెలిపిస్తాం. ఈ సందర్భంగా ఈ చిత్తూరు ఎంపీ రెడ్డప్పని అడుగుతున్నాం, నువ్వు ఎంపీగా గెలిచావు, దళిత ప్రతినిధిగా పార్లమెంటుకు పోయినావు, ఏ రోజైనా దళితుల సమస్య గురించి నోరు తెరిచి మాట్లాడే దాఖలాలు ఉందా అని అడుగుతున్నాను. దళిత జాతికి పట్టిన చీడ పురుగు నువ్వు. నిన్ను ఇంటికి పంపించడం, ప్రసాదరావు గారిని పార్లమెంటుకు పంపించడం, మురళీమోహన్ అసెంబ్లీకి పంపించడం మా యొక్క లక్ష్యంగా పనిచేస్తామని చెప్పి సందర్భంగా తెలుపుకుంటూ జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.